నా పేరు లక్ష్మి అండి. ఆల్రెడీ మనం భగవద్గీత -1,అర్జున విషాద యోగంలోని 13 శ్లోకాలు అప్లోడ్ చేసుకున్నాము. ఈరోజు 14వ శ్లోకం నేర్చుకుందామండి. దానికంటే ముందుగా మనం వినాయకుడిని తలుచుకుందాము. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అలానే నెక్స్ట్ గురువులను కూడా గురువుల శ్లోకం చదువుకుందామండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అలానే మనం శ్లోకం నేర్చుకోబోయే ముందు ధ్యానం కూడా చేసుకుందామండి, పరమాత్మ ధ్యానం. ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునీన మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతిం అష్టదశాధ్యాయినీం అంబత్వమానుసందదామి భగవద్గీతే భవద్వేషిణీం. అయితే మనకు అధ్యాయానికి ముందు స్టార్టింగ్లో ఓం శ్రీ పరమాత్మే నమః ఉంటుంది కదండి, దాన్ని కూడా మనం 3 టైమ్స్ చదువుకుందాం, పరమాత్మను తలుచుకున్నట్టది. ఓం శ్రీ పరమాత్మనే నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. ఇక్కడ చూడండి, మనకి ఆల్రెడీ మనం 13 శ్లోకాలు నేర్చుకున్నాము. ఈరోజు 14వ శ్లోకం నేర్చుకుందాము. చూడండి ఒకసారి, గీతా ప్రెస్ వాళ్ళు ఇచ్చిన బుక్లో ఇది చిన్నపిల్లలకి కూడా పనికొస్తుందండి. ఒకసారి చూడండి. తత తత శ్వేతైర్ హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవ పాండవచైవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతుః. 1 టైం చదివాను కదండి, మళ్ళీ ఒకసారి 3 టైమ్స్ చదువుతాను చూడండి. తత తత శ్వేతైర్ హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవ పాండవచైవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతుః. సెకండ్ టైం, తత శ్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవ పాండవచైవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతుః. మళ్ళీ థర్డ్ టైం చదువుతాను చూడండి ఒకసారి. తత శ్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవ పాండవ చైవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతుః. ఈ బుక్లో చూడండి ఒకసారి ఏముందో ఇక్కడ మీనింగు. తదనంతరం శ్వేత అశ్వములను పూంచిన మహారథముపై ఆసీనులై ఉన్న శ్రీకృష్ణ అర్జునులు తమ దివ్య శంఖములను పూరించిరి. ఇది 14వ శ్లోకం. దానికి సంబంధించి కూడా నేను నోట్స్లో నోట్ చేస్తున్నాను చెప్పాను కదండి. 14వ శ్లోకం భగవద్గీత -అధ్యాయం -1,అర్జున విషాద యోగము. దానికి సంబంధించి ఒకసారి చూడండి. 14వ శ్లోకం ఇక్కడ నేను అవి నోట్ చేసుకున్నాను అండి. చూడండి, శ్వేతైర్ హయైర్యుక్తే అని ఇలా వాళ్ళకి పలకడానికి ఈజీగా ఉంటుందని ఒక ఆంటీ చిన్నపిల్లలకి శ్లోకాలు నేర్పిస్తూ ఉంటుందండి. ఆంటీ దగ్గర ఈ శ్లోకం నేను మామూలుగా నేను చెప్పేటప్పుడు నేర్చుకుంటానండి. నాకు ఆల్రెడీ నేను చదివాను, కాకపోతే ఎలా చదవాలో కూడా మనకు తెలియాలి కదా. ఇది ఇట్లా ఉంటుందండి చదవడానికి. ఆ శ్లోకానికి సంబంధించి ఒకసారి భావం చూడండి. అప్పుడు శ్వేత తెల్ల అన్నమాట. ఇక్కడ గుర్రాలు లాగుతున్న అద్భుత రథంపై కృష్ణుడు మాధవుడు మరియు అర్జునుడు పార్థుడు నిలబడి దివ్యమైన శంఖాలను ఊదారు. అయితే ఇక్కడ నా లైఫ్ కొటేషన్ చూడండి, చెప్పాను కదా నేను ప్రతిరోజు కూడా మీకు నేను ఈ శ్లోకాన్ని మనం లైఫ్కి అన్వయించుకోవడానికి కూడా నేను life quotation కూడా ఇస్తున్నానండి. చూడండి ఒకసారి. సత్యము ధర్మం వైపు నిలిచిన వారిని దైవం ఎల్లప్పుడూ రక్షిస్తుందండి. ఇప్పుడు మనం అనుకుంటామండి, ఇప్పుడు మనకు కొంచెం కష్టంగా ఉంది, అతను అధర్మం వైపు ఉన్నాడు, మనం అటువైపు అటు అటు చాలా హై స్థాయిలో ఉన్నాడని చెప్పి మనం అధర్మం వైపు వెళ్ళామనుకోండి, ఎప్పుడైనా సరే అధర్మం వైపు ఉన్న వాళ్ళు పతనం కంపల్సరీ ఉంటుంది. ఎప్పుడైతే సరే నిదానంగా జరిగినా సరే అండి, సత్యం ధర్మం వైపు నిలిచిన వారికే దైవం అనేది ఎల్లప్పుడూ కూడా రక్షిస్తుందండి. అధర్మ మార్గంలో వెళ్తే ఏముందండి, అధర్మ మార్గంలో వాళ్ళు చూడు డబ్బులు బాగా సంపాదించారు, వాళ్ళు ఒకళ్ళ నెత్తి మీద చేయి పెట్టి సంపాదించారు అనుకుంటే అది ఉపయోగం లేదండి. ఎందుకంటే సత్యం ఎప్పుడైనా సరే సత్యమే, ధర్మం మనం ధర్మాన్ని ఆచరిస్తే ఎప్పటికైనా భగవంతుడు మన పక్షానికి అంటే మన పక్షానికే వస్తారు. ఏం రారులే అనుకోవడానికి లేదండి, మన కర్మానుసారమే జరుగుతుంది ఏదైనా సరే. అప్పుడు దీనికి సంబంధించి మనం లైఫ్ కొటేషన్ చూసాం కదండి. అయితే నెక్స్ట్ వచ్చేసరికి మనకి భగవద్గీత యథాతథం బుక్లో ఉంది కూడా తాత్పర్యం చూద్దాం. చూడండి ఒకసారి మనం దానికి సంబంధించిన తాత్పర్యం కూడా చూద్దాము. ఏమిచ్చారో చూడండి. ఎన్నో శ్లోకం ఇప్పుడు మనం చూసుకోవాల్సింది చూడండి, భగవద్గీత యథాతథం బుక్లో ఉంది 14వ శ్లోకం అండి. 14వ శ్లోకం చూడండి ఒకసారి.
ఎన్నో శ్లోకమో చూడండి, ఇదిగోండి 14వ శ్లోకం. ఇక్కడ చూడండి, ఎదుటి పక్షమున తెల్లటి గుర్రములతో పూంచబడిన మహారథమున స్థితులైనట్టి శ్రీకృష్ణ భగవానుడు మరియు అర్జునుడు తమ దివ్య శంఖములను పూరించిరి. దానికి సంబంధించిన భాష్యము చూడండి. భీష్మదేవుడు పూరించిన శంఖముకు భిన్నముగా శ్రీకృష్ణ అర్జునుల హస్తములలోని శంఖములు దివ్యములు అని వర్ణించబడెను. శ్రీకృష్ణుడు పాండవుల పక్షములో ఉన్నందున ప్రతిపక్షము వారికి విజయ అవకాశమే ఉండదని ఆ దివ్య శంఖముల ధ్వని సూచించెను. జయస్తు పాండుపుత్రానాం ఏషాం పక్షే జనార్దనః. శ్రీకృష్ణ భగవాన్ని సాంగత్యము చేత విజయము ఎల్లప్పుడూ పాండుపుత్రుల వంటి వారికే లభించును. భగవానుడు ఎప్పుడు ఎక్కడ నిలిచి ఉండునో అక్కడే లక్ష్మీదేవి కూడా నిలిచి ఉండును. ఎందుకనగా లక్ష్మీదేవి తన పతిని వీడి ఎన్నడూనూ ఒంటరిగా వసించదు. కనుక విష్ణువు లేదా శ్రీకృష్ణ భగవాన్ని శంఖము నుండి ఉద్భవించిన దివ్యధ్వని సూచించునట్లు విజయము మరియు సంపదలు, ఇక్కడ సంపదలు అంటే చూడండి బ్రాకెట్లో అదృష్టము, అర్జున్ని కొరకై వేచి చూస్తుండెను. అంతేకాకుండా మిత్రులు ఇద్దరును ఆసీనులై ఉన్నట్టి రథము అగ్నిదేవుని చేత అర్జునునకు ఇవ్వబడినది. ముల్లోకములలో దానిని ఎక్కడకు తోలుకెళ్ళినను అది దిక్కులన్నిటినీ జయించగలిగేలా సామర్థ్యమును కలిగి ఉండునను విషయమును సూచించెను. ఇదండి మనకి భగవద్గీత యథాతథం బుక్లోని భాష్యము. ఇది చూడండి, అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘ సంస్థాపకాచార్యులు పరమ పూజ్యశ్రీ శ్రీమతి ఏసీ భక్తి వేదాంత స్వామి ప్రభుపాదులు. ఇది వివరించమని చెప్పారండి, వివరణకు బాగుంటుందని చూడండి. అలానే నేను దానికి అది కూడా ఇస్తున్నానండి. ఇది పిల్లలకు కూడా సంబంధించి నేర్చుకుంటారనే ఉద్దేశంతో గీతా ప్రెస్ బుక్లో ఉంది చిన్న పుస్తకం, శ్లోకాలు దానికి సంబంధించిన మీనింగు. ఇలా నేను లైఫ్ కొటేషన్ కూడా ఇస్తున్నానండి 14వ శ్లోకానికి సంబంధించి. ఎందుకంటే చెప్పాను కదండి ఆల్రెడీ, మన జీవితానికి సంబంధించి ముందు మనం పెద్దవాళ్ళు అన్నీ చక్కగా నేర్చుకుంటే మనం మన పిల్లలకు కూడా నేర్పిస్తామండి. మనం సమాజానికి పిల్లల్ని మంచి పిల్లలుగా మనం తీర్చిదిద్ది ఇవ్వాలండి. అంతేగాని చెడు లక్షణాలు కనుక ఉన్నాయంటే వాళ్ళు ఎవరి మాట అయినారు, చివరికి తల్లి తండ్రి అని కూడా లెక్క చేయరు. కాబట్టి మనం రోజుకొక ఈ భగవద్గీత శ్లోకాలని మంచిగా నేర్చుకుంటూ మన పిల్లలకు కూడా మనం నేర్పిస్తూ ఉంటే మనం వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇచ్చిన వాళ్ళము అవుతాము. మంచి మాటలు చెప్పాలండి. ఈ లోకంలో మనం పెద్దవాళ్ళతో ఎలా వ్యవహరించాలి, మనం దేవుడి గుళ్ళకు కూడా వెళ్ళినప్పుడు లేని వాళ్ళకైనా, అట్లానే మనకి మనం ఉద్యోగం చేస్తున్నాం అనుకోండి, చేతనైనంత సహాయం అందరూ ఉద్యోగాలు చేయగలిగే శక్తి ఉండదు కదండి. ఎందుకంటే ఎవరి కర్మానుసారం వాళ్ళు ఆ యొక్క వాళ్ళ జీవితం అనేది ఉంటుందండి. ఆ జీవితానుసారమే వాళ్ళ కర్మానుసారమే వాళ్ళ జన్మ అనేది ఎత్తుతారు. కాబట్టి అందరూ ఉన్నవాళ్ళు ఉండరు, అందరూ లేని వాళ్ళు అని ఉండరండి. మధ్య రకంగా ఉండేవాళ్ళు ఉంటారు. కాకపోతే ఒకటండి, మనం ఎవరికైతే మన వల్ల సహాయము, మన మాట సహాయమైన, మనం ఒక మాట చెప్తే వాళ్ళకి పని అయిద్ది అన్నప్పుడు చేయటంలో తప్పు లేదండి. అది మంచి గుడ్ హ్యాబిట్టే. మనకి తెలిసినంత వరకు మనం ఎవరికైనా సరే అట్లా మనం మాట సహాయం చేసినా, లేదనుకోండి ధనపూర్వకంగా వాళ్ళకి మనం కొంచెం డబ్బు పూర్వకంగా ఇచ్చినా కూడా మన వల్ల వాళ్ళకి అది ఆ డబ్బు అనేది ఉపయోగపడితే అది ఎంతో పుణ్యం అండి. అది భగవంతుడు మనకి ఏదో ఒక విధంగా మన ఆరోగ్యాలు ఎప్పుడు ఒకేలా ఉంటాయని మనం చెప్పలేమండి. ఏదో ఒక సమయంలో భగవంతుడు మనకి ఏదో ఒక రూపంలో మన పిల్లల భవిష్యత్తు విషయంలో కానీ, మనకు ఆరోగ్యం బాగాలేనప్పుడు మనకు ఒక్కోసారి ఎల్లవేళ ఆరోగ్యం మనకి బాగుంటుంది అని మనం కరెక్ట్గా డ్యామ్ షూర్గా చెప్పలేమండి. కాబట్టి మనం ఏ ఒక్కరికైనా సరే సహాయం చేసినా, మనం సత్యం వైపు నిలబడ్డా, ధర్మం వైపు నిలిచినా కూడా మనకి దైవం ఎల్లప్పుడూ రక్షిస్తుందండి. అది ఒకటి గుర్తుపెట్టుకొని మనకి దైవం ఏం చేయదు అన్న మూఢనమ్మకం పెట్టుకుంటే అది మనం ఏమీ చేయలేమండి. అదంతా వాళ్ళ కర్మానుసారమే వాళ్ళు అట్లా అంటారు, మనం వాళ్ళని తప్పు పట్టడానికి కూడా లేదు. కాబట్టి మనం ఈ శ్లోకాలు అనేవి నేర్చుకోవడం వల్ల మనల్ని మనం ఉద్ధరించుకోవటంతో పాటు మన పిల్లల యొక్క భవిష్యత్తును కూడా మనం ఉద్ధరించిన వాళ్ళం అవుతామండి. కాబట్టి ఈ చిన్న బుక్ పిల్లలకండి, ఈ పెద్ద బుక్ మనం పెద్దవాళ్ళకు కూడా నేర్చుకుంటే మనకెంతో బాగుంటుందండి. ఈ బుక్ ఏందనుకుంటున్నారేమో, పక్కన నేను భవాగ్ని అని వైకుంఠపురం వెళ్తానండి ఆరామానికి. అక్కడ మా భవాగ్ని గురుదేవుల వారు ఇక్కడ శ్లోకాలు అర్థాలు చెప్పి ఇట్లా సేమ్ ఇట్లా ఇక్కడ ఏంటంటే అద్దాలు ఉంటాయండి, ఇట్లా అద్దాలు ఉంటాయి, ఆ శ్లోకానికి సంబంధించి విడివిడిగా ఇస్తారు. అయితే ఇక్కడ మనకి గీతా ప్రెస్లో కూడా సేమ్ దానిలో శ్లోకంలానే ఉంటుందండి, దానిలో మీనింగే ఉంటుంది. అందుకని చెప్పి నేను ఈ పుస్తకం చూపిస్తూ చెప్తున్నానండి. శ్లోకాలు వచ్చేసి అందరూ నేర్చుకుంటారు మంచిగా. మనం పెద్దవాళ్ళం నేర్చుకొని పిల్లలకు కూడా మంచి భవిష్యత్తునివ్వాలండి. మనం ఓపిక లేదు అనుకుంటే కుదరదండి. ఆ పిల్లలకి వంట చేసి పెడతాము, అలానే వాళ్ళకి కావాల్సినవి అన్నీ మనం చూస్తాము. మరి దేవుడు సంబంధించిన విషయంలో నెగ్లిజెన్సీ చేస్తే మనం సమాజానికి ఇచ్చేది మంచి పిల్లల్ని కాదండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం పెద్దవాళ్ళం. నేను అంత పెద్ద వయసు ఏం కాదులేండి, నేను కూడా 35 అట్లా ఏజ్ ఉన్న అమ్మాయినే. కాకపోతే ఏంటంటే నేను ఖాళీగా ఉన్నాను కాబట్టి నేను నేర్చుకుంటూ, మా ఇంటి ముందు కూడా ఒక గుడి ఉందండి, నీలంపాటి అమ్మవారి గుడి అని. ఆ గుళ్ళో పిల్లలకు కూడా నేర్పిద్దాము అనే ఉద్దేశంతోనే ఇట్లా నేను ఇవి అప్లోడ్ చేస్తూ మంచిగా నోట్స్లో రాస్తూ అండర్లైన్ చేస్తూ పిల్లలకు కూడా ఇట్లా యూజ్ అవుతుందనే ఉద్దేశంతోనే నేను ఇదిగోండి ఇలా అండర్లైన్ చేస్తూ కామాలు పెడుతున్నానండి.
ఇవన్నీ కూడా చిన్నపిల్లలకు ఒక శారద అనే ఆంటీ చెప్తుందండి యూట్యూబ్లో. అందుకని చెప్పి నేను ఆంటీ దగ్గర చెప్పే ఈ శ్లోకాలు నేర్చుకుంటూ మంచిగా నేను యొక్క ఈ లైఫ్ కొటేషన్ కూడా ఇస్తున్నానండి. ఇక్కడ బుక్లో నేను యాస్టీజ్ చెప్పినా సరే, ఎందుకంటే తెలియని వాళ్ళు నేర్చుకుంటారు, వాళ్ళు కూడా పలుకుతారు, వింటారు, కనీసం చదవలేకపోయినా వింటారు అనే ఉద్దేశంతో ఈ యొక్క బుక్ నేను పెన్నుతో లైన్ టు లైన్ అండర్లైన్ చేసి చూపిస్తూ చెప్తున్నానండి. ఈ లైఫ్ కొటేషన్ కూడా ఎందుకంటే పెద్దవాళ్ళు అనేవాళ్ళు ఎందుకుంటారంటే పిల్లలకి మంచి మార్గం వైపు నడిపించాలనే ఉద్దేశంతో ఈ శ్లోకానికి సంబంధించి మన జీవితంలో ఎలా ఉపయోగించుకోవాలి అన్నదే నా కాన్సెప్ట్ అండి. ఇది లైఫ్ కొటేషన్ కూడా. దీన్ని మనం ఆచరిస్తున్నప్పుడు మనం ఎప్పుడే మన ఆత్మసాక్షి అనేది చెప్తూ ఉంటుందండి. మనం ఏమైనా తప్పు చేస్తున్నా సరే అది మనల్ని హెచ్చరిస్తూ ఉంటుంది, అలా కాదు అలా కాదు అని. అంటే లోపల ఉన్నది పరమాత్మేనండి. ఒకటికి 10 సార్లు మనం ఎవరైనా చెప్పినా సరే, మన పెద్దవాళ్ళు సలహా ఇచ్చినా సరే ఆ సలహా తీసుకొని మనం ఏ పనైనా మొదలుపెట్టినా కూడా అది చాలా సక్సెస్ఫుల్ అవుతుంది. ఒకవేళ కాలేదు అంటే ఆ పని అవ్వడానికి కొంత సమయం పడుతుంది అన్న ఆలోచనతోనే ఉండాలండి. అంతేగాని దైవం నాకు సహకరించలేదు అని మనం తప్పుగా కూడా దూషించకూడదు. నాకు తెలిసినంత వరకు నేను పెద్దల దగ్గర నేర్చుకున్న విషయాల్ని నేను చెప్తున్నానండి. నేనేదో పెద్ద అన్నీ తెలిసిన అమ్మాయిని అయితే అని నేను చెప్పట్లేదు. తెలుసుకున్న దానిలో కొంతమందికైనా కొన్ని విషయాలు మనం తెలుసుకుని చెబితే ఇప్పుడున్న సమాజాన్ని బట్టి మనం మంచి పిల్లలుగా మనం మన పిల్లల్ని తీర్చిదిద్దుకున్న వాళ్ళు అవుతామనే ఉద్దేశంతో నాకు కూడా ఒక అబ్బాయి ఉన్నాడండి. అందుకనే నేను చెప్తున్నాను, మీరందరూ ఉపయోగించుకునే ఉద్దేశంతో చెప్తున్నానండి. ఇప్పుడు నేను 14వ శ్లోకం తెలిపానండి. 15వ శ్లోకం నెక్స్ట్ చెప్తాను. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.